Hi అండి, welcome to my channel. మన ఛానల్కు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు recipe dhaba style chicken gravy curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ గ్రేవీ కర్రీ చపాతీలో కానీ, రైస్లో కానీ, ప్లెయిన్ బిర్యానీలో కానీ చాలా సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ చేసేదానికి నేను వన్ కిలో చికెన్ తీసుకునేసి టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. టూ ఆనియన్స్, ఫోర్ టమాటాస్ స్లైస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా రెండు కలిపి ఒక కప్పు తీసుకుంటే చాలండి. దాన్ని కూడా ఒక టూ టైమ్స్ మనము వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి కుక్కర్ పెట్టుకునేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, టమాటా అవన్నీ కూడా మనం కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసుకునేసి గరిటెతో బాగా కలుపుకునేసి ఒక స్పూను పసుపు, తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఇలాగా త్వరగానే సాఫ్ట్ అవుతుందండి, ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక. ఈ విధంగా మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసి ఈ టమాటా, ఆనియన్ సాఫ్ట్ అవుతాయండి. ఇలా సాఫ్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనము మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కు చేంజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి అరోమా వస్తుంది కదండి. కొద్దిగా మనము ఒక టూ మినిట్స్ బాగా ఈ గరిటెతో బాగా కలుపుకున్నామంటే మంచి అరోమా అనేది వస్తుంది. తర్వాత మనము మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అనేది ఉన్నామంటే మనకు మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి వస్తుంది. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, ఆనియన్ అంతా కూడా మనకు ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత, అంటే బాగా వేగిన తర్వాత మనము చికెన్ను ముందుగానే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ చికెన్ను మనము వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మనము లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, ఆనియన్ ఇవన్నీ కూడా చికెన్కు పట్టే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉండాలండి. తర్వాత మనము గ్రేవీ కోసము, అంటే టేస్టీ గ్రేవీ కోసము మనము కాజు అనేది ఒక ఇరవై, తర్వాత ఒక కప్పు కొబ్బరి తీసుకునేసి కొబ్బరి పొడి తీసుకునేసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ విధంగా పేస్ట్ చేసుకున్నానండి. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసేస్తే ఈ విధంగా వాటర్ అనేది వస్తుంది. ఈ చికెన్లో కొద్దిగా వాటర్ అనేది వస్తుంది కదండి, మనం వాటర్ అనేది వేయలేదు. తర్వాత గ్రేవీ కోసం చేసుకున్న ఈ కాజు కొబ్బరి పేస్టును మనము ఈ విధంగా చికెన్లో వేసుకునేసి గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్పైసీనెస్ కోసము red chilli powder two tablespoons, ధనియాల పొడి త్రీ స్పూన్స్ వేసుకునేసి గరం మసాలా టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. ఇలాగ గరం మసాలా టూ టేబుల్ స్పూన్స్ అన్నా కానీ లేదా one and half tablespoon అన్నా వేసుకోవచ్చండి. ఇలాగ వేసిన తర్వాత బాగా కలుపుకునేసి ఒక టూ మినిట్స్ తర్వాత ఒక కప్పు వాటర్ అనేది పోసుకునేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అనేది ఉంటే మనకు చికెన్ అనేది ఉడుకుతుందండి. ఇలాగా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసేస్తే ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. Dhaba style chicken gravy curry అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి గెరిటతో బాగా కలుపుకునేసి చికెన్ ఉడికిందో లేదో మనం చెక్ చేసుకునేసి కొత్తిమీర పుదీనాను ఆల్రెడీ మనము ఒక కప్పు తీసుకున్నాం కదండి. పుదీనా కొత్తిమీరను మనము తీసుకునేసి గార్నిష్ చేసుకుంటే అంతే అండి. Dhaba style chicken gravy curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో అన్నీ కూడా హెల్తీ రెసిపీసు, అదేవిధంగా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో నేను చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగా గ్రేవీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకునేసి మనము చూడండి ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకునేస్తే మనం సర్వ్ చేయడమే అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.